ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటంటే, ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాబాగారు ఈరోజు మనకు ఒక చక్కటి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటో బాబాగారి మాటల్లోనే విని తెలుసుకుందాం. బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నీకు దూరమైన బంధం నిన్ను వెతుక్కుంటూ రాబోతుంది. వారిలో మంచి మార్పు తీసుకువచ్చానమ్మా. నా మీద నమ్మకంతో వీటిలో ఒక నెంబర్ను తాకు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఎందుకు చెప్తున్నారో ఆయన మాటల్లోనే విని తెలుసుకుందాం. నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నీ నుదుటి రాత ఎంతో మంచిది. నువ్వు ఎంతో అదృష్టవారాలవమ్మా. నీ హస్తవాసి కూడా ఎంతో మంచిది తల్లి. నువ్వు ఏది తాకినా సరే అది బంగారమే. నువ్వు ఏది తలపెట్టినా సరే విజయవంతమవుతుందమ్మా. ఇతరులు నిన్ను అనే మాటలు నువ్వు అస్సలు పట్టించుకోకు. నీ సాయి తండ్రినే నేను చెబుతున్నాను కదమ్మా. నిజంగా నువ్వు చాలా అదృష్టవంతురాలివి. ఎందుకంటే నువ్వు నా బిడ్డవు కదమ్మా. ఏంటి బాబా మీరు అంటున్నది? నేను కోరింది ఏం జరగటం లేదు, నేను అనుకున్నది ఏదీ నెరవేరటం లేదు, మరి నేను అదృష్టవంతురాలనేంటి బాబా అని అనుకుంటున్నావు కదమ్మా. నువ్వు అసలు అలా అనుకోవద్దు. నువ్వు ఏ పని చేసినా నాకు కోపం రాదు. ఎందుకంటే నువ్వు నా బిడ్డవు కాబట్టి. నీకు అంత పక్వాన్నే బోధించాను కాబట్టే నీకు ఎటువంటి కష్టాన్ని, ఎటువంటి అపజయాన్ని నీకు అందివ్వనమ్మా. నీ ఆలోచనలు ప్రస్తుత కాలానికి అనుసారంగా ఉన్నాయి అంతే. నేను నీ దీర్ఘకాలిక సంతోషాన్ని, ఆనందాన్ని, భవిష్యత్తుని ఆలోపింపజేసి నీకు చిన్న చిన్న సమస్యలు ఎదుర్కొనేలాగా చేశాను. సమస్యలను దాటితేనే విజయంలోనే ఆనందాన్ని, అనుభూతిని చెందగలుగుతావు తల్లి. ఇప్పుడు నువ్వు ఎదుర్కొన్న సమస్య భవిష్యత్తులో నీ విజయానికి దారి చూపిస్తాయి తల్లి. వీటిని ఎదుర్కొనేలా నువ్వు పక్వానికి చేస్తాయమ్మా. ఇప్పటి వరకు నువ్వు పడిన కష్టాలు, నష్టాలు నీ విజయానికి దారితీస్తాయమ్మా. ఇప్పుడు నీకు అన్నింటినీ తట్టుకునే శక్తి నీకు వచ్చిందమ్మా. నీకు కావలసినవి నీకు ప్రసాదిస్తాను తల్లి. ఇప్పుడు ఈ కష్టాన్ని ఓర్చుకుంటేనే భవిష్యత్తులో ఆనందకరమైన జీవితాన్ని అనుభవిస్తావు తల్లి. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి. చేతిలో శక్తి ఉండంగానే ఇంటి బాధ్యతలు నెరవేర్చుకోవాలి. నీకు మనోధైర్యం ఉన్నప్పుడే అన్ని సమస్యల నుంచి కూడా బయటపడగలుగుతావు తల్లి. దేనికోసం వెనుకడుగు వేయవద్దు. ఎవరి మాటలకి కూడా భయపడవద్దు తల్లి. నీ కుటుంబానికి, నీ బిడ్డలకి, నీ తండ్రిని అయినా నేను ఇప్పుడు కాపలాగా ఉంటానమ్మా. జీవితం ఉంటే కష్టం, సుఖం, ఆనందం, సంతృప్తి, సంతోషం ఇవన్నీ కూడా కలగలిపి ఉంటాయి తల్లి. ప్రతి ఒక్కరూ కూడా అన్నింటినీ చూడవలసిన వస్తుంది. కష్టం వచ్చింది కదా అని కృంగిపోకూడదు. నీ భవిష్యత్తుని పాతాళానికి నెట్టివేయొద్దు. ఓపిక నశించిపోతుంది బాబా అని అనుకోవద్దు. నాణ్యమైన ఎప్పుడూ కూడా నిదానంగానే వస్తుందమ్మా. ఒకటి గుర్తుపెట్టుకో తల్లి, ఒకటి గుర్తుపెట్టుకోమ్మా. భవిష్యత్తులో అందరికీ మంచే చేస్తావు. ఆకలి అన్నవారికి అన్నం పెట్టగలవు. సహాయం అడిగిన వారికి సహాయం చేయగలవమ్మా. నిన్ను నీ సాయి తండ్రి అంత ఎత్తులో ఉంచుతాడమ్మా. నిజానికి నువ్వు దిగులు పడేందుకు ఇక్కడ ఏమీ లేదమ్మా. వాళ్ళు వీళ్ళు అనే మాటలకి నువ్వు అస్సలు భయపడవద్దు, బాధపడవద్దు, అస్సలు కలత చెందవద్దు. ఎందుకంటే నువ్వు నన్ను నమ్మావు కదమ్మా. ఎటువంటి చెడు కూడా నీ దరికి చేరనివ్వను. నా బిడ్డని ఎవరైనా బాధ పెట్టాలి అని చూసినా అది వారికి నెరవేరదు తల్లి. ఎందుకంటే చెడు ఎప్పుడూ కూడా ప్రబలం కాదు. నన్ను నమ్మిన నీకు బ్రహ్మదేవుని వలె నేనే రాతను రాస్తాను. నేనే మహావిష్ణువుగా నీకు సిరి సంపదలు కలిగిస్తాను. నేనే మహాశివుని వలె ప్రతి క్షణం కూడా నా బిడ్డలను రక్షించుకుంటూ ఉంటాను. నేను నిన్ను కాపాడుకుంటూ ఉంటానమ్మా. నిన్ను కాపాడేందుకు నీ బాబా తండ్రి ఒక్క క్షణం కూడా కనురెప్ప వేయకుండా ఉంటాడు. అమ్మా, నీ చెయ్యి అసలు వదలలేను తల్లి. ఈ కారణంతో గురు మార్గంలో నడవాలని వాళ్ళందరూ చెడు మార్గంలో నడుస్తున్నారు. వచ్చిన వారు మోక్షాన్ని పొందుతున్నారు. ఆ విధంగా నేను నిన్ను ఎంచుకుని గురు మార్గంలో నడిచేలాగా చేస్తున్నానమ్మా. నీ చెడు కర్మలు అన్నీ కూడా కాల్చివేస్తున్నాను. నీ చుట్టూ రక్షణ కవచంలాగా ఏర్పాటు చేసుకున్నానమ్మా. నా అనుమతి లేనిదే ఏ మాయ కూడా నిన్ను తాకలేదు తల్లి. నీకు మంచి కాలం రాబోతుంది. నీ కష్టాలు నష్టాలు అన్నీ తీరబోతున్నాయి. పూర్వజన్మ పుణ్యఫలం వల్ల నీకు అన్నీ శుభాలే కలగబోతున్నాయి తల్లి. ఇప్పటి వరకు ఎంత కష్టం అనుభవించావో అంతకు మించి ఆనందాన్ని వచ్చి నిన్ను చేరుతాయి తల్లి. ఎవరు చేసిన కర్మలు వారే అనుభవించాలి. ఈ కాలంలో నీ కర్మలను నా పాదాల దగ్గర వదిలినావు కాబట్టి నీ కర్మదోషాలన్నీ తొలగించి సంతోషంగా ఉండే అవకాశాన్ని నీకు ఇస్తున్నానమ్మా. ఇటువంటి అవకాశం నా బిడ్డలకు మాత్రమే ఇస్తున్నాను తల్లి. ఇప్పుడు చెప్పమ్మా, నువ్వు అదృష్టవంతురాలివా కావా?
నీ సాయి తండ్రి బిడ్డవు తల్లి. నువ్వు నన్ను దాచిన మొగ్గలు అన్నీ పువ్వుల్లా విరబోసే సమయం వచ్చేసిందమ్మా. నువ్వు అనుకున్న పనులన్నీ జరగలేదు, అనుకున్న పనులన్నీ కూడా అతి త్వరలోనే జరగబోతున్నాయి తల్లి. తప్పకుండా నాకు ధన్యవాదాలు చెబుతావమ్మా.
ఇక నుంచి నీ జీవితం ఎంతో ఆనందంగా సంతోషంగా మారబోతుంది. నీ జీవితాన్ని నువ్వు చూసి నువ్వే ఆశ్చర్యపోతావు. నా తలరాతను ఇంతలా మార్చాడా బాబా అని నువ్వే ఆశ్చర్యపోతావమ్మా. ఆ రోజు అతి త్వరలోనే
రోజుల్లోనే ఉంది తల్లి. ఎప్పటి వరకు నా మీద నమ్మకంతో ఉండు తల్లి.
ఒక వ్యక్తిని ఎంతగానో ఇష్టపడ్డావు కదమ్మా. ఆ వ్యక్తికే పంచప్రాణాలు అనుకున్నావు. కానీ వారు నీ నుండి దూరంగా వెళ్ళిపోయారు. నిద్ర తిండి లేకుండా ఆ వ్యక్తి కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నావు. నీ బాధ ఎవరికి తెలిసినా తెలియకపోయినా నాకు తెలుసమ్మా. ఈ రోజులు ఇద్దరూ కూడా ఎంతో సంతోషంగా ఉండవలసిన సమయం ఇది తల్లి. కానీ మీ ఇద్దరి మధ్య గొడవలు రావటం వలన ఎడం ముఖం పెడముఖంగా ఉంటున్నారు. కానీ నువ్వు నన్ను నమ్ముకున్నావు కదమ్మా. నువ్వేమిటో నీ మనసేమిటో తెలుసుకునేలాగా ఆ వ్యక్తిలో మంచి మార్పులు వచ్చేలా నేను చేశానమ్మా.
నీ జీవితాన్ని ఎలా అయితే గడపాలి అని అనుకుంటున్నావో అలాగే గడుపుతావు. వారితో నిత్యం సంతోషంగా ఉంటావమ్మా. నీ కోరిక నెరవేరి వారితో షిరిడీకి కూడా వస్తావమ్మా అని అయితే బాబాగారు ఈరోజు మనకు చక్కటి సందేశాన్ని అయితే మనందరి కోసం అందించారండి. ఈ సందేశం మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.